Hi, welcome to Oneindia Telugu. నటి Sridevi మృతదేహానికి సోమవారం పోస్టుమార్టం పూర్తయింది. కాసేపట్లో ఆమె మృతదేహాన్ని అప్పగించనున్నారని తెలుస్తోంది. పోస్టుమార్టం, మృతదేహం అప్పగింత విషయంలో జాప్యం జరగడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Sridevi మృతదేహానికి దాదాపు 36 గంటల తర్వాత కూడా దుబాయ్ అధికారులు క్లియరెన్స్ ఇవ్వలేదు. పోస్టుమార్టం పూర్తయిన నేపథ్యంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనుమతి రాగానే డెత్ సర్టిఫికేట్ జారీ చేయనున్నారు. పోలీసులు న్యాయపరమైన క్లియరెన్స్ కోసం ఎదురుచూస్తున్నారు. కాగా Sridevi పోస్టుమార్టం, ఆమె మృతదేహాన్ని భారత్ తరలించే ప్రక్రియను దుబాయ్లోని ఇండియన్ కాన్సులేట్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. Sridevi మృతదేహాన్ని ప్రత్యేక ప్రైవేట్ జెట్లో ముంబై తరలించనున్నారు. సాయంత్రం 5:30 గంటల తర్వాత ఆ విమానం బయలుదేరే అవకాశం ఉంది. ప్రస్తుతం పోలీస్ మార్చురీలో Sridevi మృతదేహం ఉంది. మరో గంటన్నర వరకు ఫారెన్సిక్ పరీక్షలు నిర్వహించనున్నారు. దుబాయ్లోని మొహసీనాలో భౌతిక కాయానికి ఎంబామింగ్ చేస్తారు. ఆ తర్వాత డెత్ సర్టిఫికేట్ జారీ చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా Sridevi కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. అయితే Sridevi మృతిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. Sridevi మృతి సమయంలో Boney Kapoor పక్కనే ఉన్నాడని ఓ వాదన ఉండగా, లేరని మరో వాదన కూడా ఉంది. దీంతో ఆమె మృతిపై అనుమానాలు వ్యక్తమయ్యేలా కనిపిస్తున్నాయి. ఓ వాదన ప్రకారం Sridevi మరణించినప్పుడు Boney Kapoor కూడా హోటల్లోనే ఉన్నారు. ఆమె మరణించిన విషయాన్ని తొలుత ఆయనే గుర్తించారు. Sridevi బాత్రూంకు వెళ్లగా పావుగంటైనా రాకపోయేసరికి Boney Kapoor డోర్ కొట్టారు. ఎంతకు డోర్ తీయకపోవడంతో హోటల్ సిబ్బంది సాయంతో డోర్ బద్దలు కొట్టారు. bathtub లో ఆమె విగతజీవిగా పడి ఉన్నారు. ఆమెను వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఇక మరో వాదనలో Sridevi మృతదేహాన్ని హోటల్ సిబ్బంది గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఆమె చనిపోయినప్పుడు Boney Kapoor భారత్లోనే ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఆమె మరణం పట్ల ఆమె కుటుంబ సభ్యుల్లో కూడా పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయని తెలుస్తోంది. Boney Kapoor లేని సమయంలో బాత్రూంలోకి వెళ్లిన Sridevi వాటర్ సర్వీస్ కోసం కాల్ చేసింది. హోటల్ సిబ్బంది వస్తే ఆమె నుంచి స్పందన లేదు. డోర్ ఎంత కొట్టినా ఆమె స్పందించకపోవడంతో హోటల్ సిబ్బంది డేంజర్ అలారం మోగించారు. బలవంతంగా డోర్ ఓపెన్ చేసి చూడగా బాత్రూంలో పడిపోయి ఉన్నారు Sridevi. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.